బుద్ధుని బోధనలు విందాం, అహింస మార్గములో నడుద్దామన్నా. శాక్యముని బోధనలు విందాం, శాంతి మార్గములో నడుద్దామన్నా. తథాగతుని బోధనలు విందాం, ధర్మ మార్గములో నడుద్దామన్నా. అహింస మార్గము, ధర్మ మార్గము, శాంతి మార్గములో నడవడానికి గౌతమ సిద్ధార్థుడు తన రాజ్యాన్ని, ఇష్టమైన తల్లిదండ్రులను, ప్రియసఖి యశోధరమ్మను వదిలాడని తెలుసుకోరన్నా. ఆరు సంవత్సరములు ఆరు వారాల పాటు కఠోర తపస్సు చేసి గౌతమ సిద్ధార్థుడు బోధ్గయలోని రావి చెట్టు కింద జ్ఞానోదయం పొందాడని తెలుసుకోరన్నా. సారనాథులో మొట్టమొదటిసారి గౌతమ బుద్ధుడు తన జ్ఞానాన్ని ప్రజలకు ఉపదేశించాడన్నా. గౌతమ బుద్ధునికి అనేక భాషలు వచ్చిన ప్రజల భాష పాలీ భాషలోనే జ్ఞానోపదేశం చేశాడన్నా. ప్రజల భాష అంటే బుద్ధునికి ఎంతో ఇష్టమని తెలుసుకోరన్నా. అంగుళీమాల అతి భయంకరుడు, అతి కిరాతకుడు. అంగుళీమాల అసలు పేరు అహింస కన్నా. అహింసక గురువు తన మిగతా శిష్యుల చెప్పుడు మాటలు విని అనుమానంతో అహింసకను వెయ్యి వ్రేళ్లను, ఫింగర్స్ను గురుదక్షిణంగా సమర్పించమంటాడన్నా. అహింసక తన గురువు ఆదేశానుసారము ఎంతో మందిని అతి కిరాతకంగా భయంకరంగా చంపి ఫింగర్స్ను, వ్రేళ్లను తన మెడలో వేసుకుంటాడన్నా. మనుషుల వ్రేళ్లను మెడలో మాలగా ధరించాడు కాబట్టి అహింసకు అంగుళీమాల అనే పేరు వచ్చెనని తెలుసుకోరన్నా. అంగుళీమాలకు గౌతమ బుద్ధుడు ఎదురవుతాడన్నా. గౌతమ బుద్ధుని వ్రేలును కోయడానికి అంగుళీమాల విశ్వ ప్రయత్నం చేస్తాడన్నా. విశ్వ ప్రయత్నంలో విఫలమవుతాడన్నా. గౌతమ బుద్ధుడు అంగుళీమాలకు జ్ఞానోపదేశం చేస్తాడన్నా. అంగుళీమాల తన తప్పును తెలుసుకొని బుద్ధునికి అత్యంత ప్రియశిష్యుడై శాంతి మార్గంలో, ధర్మ మార్గంలో, సత్య మార్గంలో నడుస్తాడన్నా. గౌతమ బుద్ధుని జ్ఞానోదయం వలన, కరుణ వలన, దయాగుణం వలన, క్షమాగుణం వలన ఎంతో మంది క్రూరులు, దొంగలు, హంతకులు ధర్మ మార్గంలో, శాంతి మార్గంలో నడిచారని తెలుసుకోరన్న. తండ్రి శుద్ధోదని ఆహ్వానం మేరకు గౌతమ బుద్ధుడు కపిలవస్తుకు బయలుదేరుతాడు రోరన్నా. కపిలవస్తు నగరమంతా కోటి దీపాలతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాయని తెలుసుకోరన్నా. గౌతమ బుద్ధుడు తనకిష్టమైన పెంచిన తల్లి గౌతమి ప్రజాపతి దగ్గరికెళ్ళి నమస్కరిస్తాడన్నా. ఆ తల్లిని మొట్టమొదటి మహిళా బుద్ధ మాంకుగా చేర్చుకొని పురుషులు మహిళలందరూ సమానమేనని నిరూపించి మహిళోద్ధారకుడు అయ్యాడని తెలుసుకోరన్నా. గౌతమ బుద్ధుడంటే తన రాజ్యాన్ని త్యజించిన త్యాగశీలి, కరుణ, క్షమాగుణం కలవారన్నా. అందుకే ప్రపంచంలో చాలామంది ఈ రోజుకు కూడా బుద్ధుని శాంతి మార్గము, ధర్మ మార్గము, అహింస మార్గములో నడవాలనుకుంటున్నారన్నా. బుద్ధుని బోధనలు విందాం, అహింస మార్గములో నడుద్దామన్నా. శాక్యముని బోధనలు విందాం, శాంతి మార్గములో నడుద్దామన్నా. తథాగతుని బోధనలు విందాం, ధర్మ మార్గములో నడుద్దామన్నా. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం.